మంచు విష్ణు తీసిన కన్నప్ప సినిమా రీసెంట్ గానే విడుదలై కొంత పాజిటివ్ టాక్ నే సొంతం చేసుకుంది. ఇక సినిమా గురించి చెప్పుకుంటే సినిమాలో కావాలని పెట్టిన స్టోరీ చాలా మందికి నచ్చలేదు. కానీ కన్నప్ప కథ ఉన్న కొంచెం సేపు మాత్రం బాగుందని అంటున్నారు. ఇక ఈ టైంలోనే ఆల్రెడీ కన్నప్ప సినిమాను ఎప్పుడో కృష్ణంరాజు గారు తీయగా ఆడియన్స్ ఇప్పుడు వచ్చిన కన్నప్పతో ఆ కన్నప్పను కంపేర్ చేస్తున్నారు. అయితే కృష్ణంరాజు, మంచు విష్ణులలో ఎవరు బాగా యాక్ట్ చేశారు? రెండు సినిమాలకు ఉన్న సిమిలారిటీస్ ఏంటి? ఎందుకని రెండు సినిమాలకు డైరెక్టర్ మారిపోయాడు? షూటింగ్ టైంలో రెండు సినిమాలకు వచ్చిన సమస్యలేంటి అనే విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మీకు ఈ రెండింటిలో ఏ సినిమా నచ్చిందో కామెంట్ చేసి వీడియోని చివరి వరకు చూడండి. కృష్ణంరాజు గారి భక్త కన్నప్ప సినిమాకు మంచు విష్ణు కన్నప్ప సినిమాకు ప్రధానమైన పోలిక ఏంటంటే రెండు సినిమాలకు ఆయా సినిమాలోని హీరోలే నిర్మాతలు కావడం. కన్నప్ప సినిమాను నిర్మించింది మంచు ఫ్యామిలీయే. కన్నప్ప కథను నమ్మి మంచు విష్ణు ఏకంగా రెండు వందల కోట్ల రూపాయలు పెట్టుబడిని చాలా రిస్క్ చేసి మరి పెట్టారు. తేడా వస్తే మీరు నిండా మునిగిపోతారంటూ దగ్గర బంధువులు, స్నేహితులు మంచు విష్ణు గారిని హెచ్చరించినా సరే కథపై నమ్మకం పెట్టి ముందుకు వెళ్లారు. అంచనాలకు మించి ఖర్చు అవుతున్నా సరే అనుకున్నది అనుకున్నట్లుగా తీసి రిలీజ్ చేశారు. దాని ఫలితమే ఇప్పుడు కనిపిస్తుంది. గతంలో వచ్చిన విమర్శల వెల్లువలను దాటుకుని మరీ ప్రశంసల జడివాన కురుస్తుంది. పాత భక్త కన్నప్ప సినిమా విషయంలోనూ ఇదే జరిగింది. గోపీ కృష్ణ బ్యానర్ పై భక్త కన్నప్ప సినిమా తెరకెక్కింది. ఆ సినిమా నిర్మాణ సంస్థ వేరెవరిదో కాదు, స్వయంగా కృష్ణంరాజు గారిది. ఈ సినిమా తీసే నాటికి ఆయన పెద్ద స్టార్ హీరో ఏమీ కాదు. సినిమాలో హీరోగా అప్పుడప్పుడే నిలదొక్కుంటున్నారు. అయినా సరే రిస్క్ చేసి మరీ నిర్మాతగా మారారు. కృష్ణవేణి అంటూ మొదట ఓ సినిమాను తీశారు. అది కాస్త హిట్ అయింది. ఇక రెట్టించిన ఉత్సాహంతో భారీ బడ్జెట్ను పెట్టి మరీ భక్త కన్నప్ప సినిమాను తెరకెక్కించారు కృష్ణంరాజు గారు. డబ్బులు సరిపోకపోతే అప్పులు చేసి మరీ ఆ సినిమాను నిర్మించారు. ఆ రోజుల్లోనే అంటే యాభై ఏళ్ల క్రితమే ఇరవై లక్షల రూపాయలను ఖర్చు పెట్టి మరీ భక్త కన్నప్ప సినిమాను కృష్ణంరాజు గారు తెరకెక్కించారు. అప్పట్లో ఎన్టీఆర్ గారి సినిమాలకు మాత్రమే భారీ బడ్జెట్ను పెట్టేవారు. అప్పట్లో భారీ బడ్జెట్ అంటే పదిహేను లక్షల రూపాయలు మాత్రమే. కానీ అంతకు మించిన ఖర్చుతో కృష్ణంరాజు గారి భక్త కన్నప్ప అనే సినిమాను తీస్తే అంచనాలకు మించి హిట్ అయింది. పెట్టిన పెట్టుబడిని తిరిగి రాబట్టడమే కాకుండా ఊహించని లాభాలను కూడా ఈ సినిమా తెచ్చిపెట్టింది. ఇక ఈ రెండు సినిమాల విషయంలో కామన్ గా జరిగిన మరో సంఘటన దర్శకుడు మారిపోవడం అనేది. పాత భక్త కన్నప్ప సినిమాను మొదట్లో వి మధుసూదన్ రావు గారి దర్శకత్వంలో తీయాలని అనుకున్నారు. ఆయన స్వయంగా స్క్రిప్ట్ పనులను దగ్గరుండి మరీ పర్యవేక్షించారు. ఆయనకున్న భావజాలం కేంద్రంగానే కన్నప్ప స్క్రిప్టును రాసుకోవడంతో దాన్ని చూసిన కొందరు సినీ ప్రముఖులు ఇది భక్త కన్నప్ప సినిమాలాగా లేదు, కమ్యూనిస్ట్ కన్నప్ప సినిమాగా ఉందంటూ విమర్శించారు. ఎవరికి చూపించినా సరే అదే మాటను రిపీట్ చేయడంతో నిర్మాత అయిన కృష్ణంరాజు గారికి భయం పట్టుకుంది. సినిమాకు డబ్బులు వచ్చే సంగతి పక్కన పెడితే విమర్శలు వస్తే వర్గం వారి నుంచి వ్యతిరేకత వ్యక్తమైతే అది వ్యక్తిగతంగా తన ఇమేజ్ని నష్టమని ఆయన భయపడ్డారు. సరిగ్గా అదే సమయంలో ముత్యాల ముగ్గు అంటూ మంచి సినిమాను తీసి బ్లాక్ బస్టర్ హిట్ను కొట్టిన బాపుగారు కృష్ణంరాజు గారి దృష్టిలో పడ్డారు. బాపు గారిని కలిసి తన స్క్రిప్ట్ను అందిస్తే దాన్ని ముల్లపూడి వెంకటరమణ గారితో కలిసి రీరైట్ చేయించి చాలా మార్పులు చేర్పులు చేసి చివరికి భక్తిరస చిత్రంగా మార్చేశారు.
Krishnamraju గారి కెరియర్లోనే ఆల్ టైమ్ సూపర్ హిట్ సినిమాగా బాపు గారు దాన్ని తీర్చిదిద్దారు. ఇక ప్రస్తుతం రిలీజ్ అయిన మంచు విష్ణు గారి కన్నప్ప సినిమా విషయంలోనూ చాలా పెద్ద కథ జరిగింది. మొదట్లో ఈ సినిమాను తనికెళ్ల భరణి గారి దర్శకత్వంలో తీయడానికి రెడీ అయ్యారు. ఆ తర్వాత బాహుబలి సినిమా రిలీజ్ అవ్వడంతో సినిమా కథలో గ్రాండియర్ నేచర్ను క్రియేట్ చేయాలని మంచు విష్ణు గారు అనుకున్నారు. ఏదో చిన్నపాటి సినిమా అయితే నేను తీయగలను, కానీ మరీ వందల కోట్ల రూపాయల బడ్జెట్తో సినిమాను తీయడం నా వల్ల కాదంటూ తనికెళ్ల భరణి గారే స్వయంగా ఈ సినిమా నుంచి తప్పుకోవడంతో ముఖేష్ కుమార్ సింగ్ అనే బాలీవుడ్ టీవీ సీరియల్ దర్శకుడిని తెచ్చిపెట్టుకున్నారు. ఈ దర్శకుడు గతంలో రామాయణం, మహాభారతం వంటి హిందీ టీవీ సీరియల్స్ కు దర్శకత్వం వహించారు. సో ఇలా ఈ రెండు సినిమాల్లోనూ దర్శకుడి విషయంలో మార్పులు అనివార్యం అయిందన్నమాట. ఇక ఈ రెండు సినిమాల పోలికలను పక్కన పెడితే పాత కన్నప్పలో ఉన్నవి ఏంటి, కొత్త కన్నప్పలో లేని అంశాలు, అలాగే కొత్తగా జోడించిన అంశాలు ఏంటి అన్న వివరాల్లోకి వెళ్దాం. పాత కన్నప్ప సినిమాలో కైలాసనాథ శాస్త్రి అనే పేరుతో ఒక పాత్రను క్రియేట్ చేశారు. శ్రీకాళహస్తి దేవాలయాన్ని తన ఆధీనంలో ఉంచుకొని అక్కడ అరాచకాలు సృష్టిస్తూ అభాగ్యుల మాన ప్రాణాలను హరిస్తూ తానే ఓ దేవుడిలా ప్రజలను నమ్మిస్తూ శివుడితోనూ దేవులతోనూ నిత్యం మాట్లాడి వస్తానంటూ కల్లబొలి కబుర్లు చెప్పే పాత్రలో రావు గోపాలరావు గారిని చూపించారు. పాత భక్త కన్నప్ప సినిమాలో రావు గోపాలరావు గారి పాత్ర చాలా హైలైట్ గా నిలుస్తుంది. ఆయన డైలాగ్ మాడ్యులేషన్ కానివ్వండి, ఆయనకు రాసిన మాటలు కానివ్వండి చాలా బాగుంటాయి. అయితే కొత్త కన్నప్పలో ఆ పాత్రను మహాదేవ శాస్త్రిగా మార్చేసి అందులో మోహన్ బాబు గారిని చూపించారు. పాత సినిమాలో విలన్ గా ఆ పాత్రను చూపిస్తే ఇందులో మాత్రం శివభక్తుడే కానీ తనకు మించిన భక్తుడు ఎవరు లేరన్న పొగరుతో ప్రవర్తించే వ్యక్తి అన్నట్లుగా ఈ సినిమాలో మోహన్ బాబు గారి పాత్రను చూపించారు. ఈ మార్పు వల్ల సినిమాకు పెద్దగా నష్టమేమి జరగలేదు. మోహన్ బాబు గారి పాత్ర కూడా ఈ సినిమాలో బాగానే పేలింది. మంచి ప్రశంసలు కూడా దక్కాయి. ఇక పాత కన్నప్ప సినిమాలో శివుడి పాత్రలో బాలయ్య గారు కనిపిస్తారు. అర్జునుడి పాత్ర వచ్చినప్పుడు కానీ, అర్జునుడితో యుద్ధం చేసే టైంలో కానీ కిరాతకుడిగా కూడా బాలయ్య గారే కనిపిస్తారు. అంతేకాదు, తిన్నడకు దిశానిర్దేశం చేసే టైంలో కూడా బాలయ్య గారే మారు వేషంలో తెర మీద కనిపిస్తారు. కానీ ఈ కొత్త కన్నప్ప సినిమాలో మాత్రం ఒక్క పాత్రనే మూడు పాత్రలుగా మంచు విష్ణు గారు మార్చేశారు. శివుడిగా బాలీవుడ్ నుంచి అక్షయ్ కుమార్ ని తీసుకొచ్చారు. ఇంటర్వెల్ సీన్ లో వచ్చే కిరాతకుడిగా మోహన్ లాల్ గారిని పెట్టుకున్నారు. ఇక తిన్నడకు దిశానిర్దేశం చేసి అతడిని వీరభక్తుడిగా మార్చేసే టైంలో రుద్ర అనే కొత్త పాత్రను సృష్టించి అందులో ప్రభాస్ ను తెచ్చిపెట్టుకున్నారు. మంచు విష్ణు చేసిన ఈ కొత్త ప్రయోగం వల్ల సినిమాకు వంద రేట్లు మేలు జరిగింది. కన్నప్పలో అక్షయ్ కుమార్ గారి గురించి వదిలేయండి, ఆయన వల్ల ఈ సినిమాకు బాలీవుడ్ లో ఎన్ని టికెట్లు దిగాయో పక్కన పెడితే ప్రభాస్ క్యారెక్టర్ వల్ల మాత్రం ఈ సినిమాకు ఫుల్ పాజిటివ్ బజ్ క్రియేట్ అయింది. ప్రభాస్ క్యారెక్టర్ విపరీతంగా పేలడంతో సినిమాకు మంచి ప్రశంసలు దక్కుతున్నాయి. ఈ మూడు పాత్రల వల్ల మూడు సినీ ఇండస్ట్రీలోనూ తమ సినిమాను రిలీజ్ చేసుకోవడానికి అవకాశం దక్కింది. తద్వారా మంచు విష్ణు కూడా డిస్ట్రిబ్యూటర్ల ద్వారా కాస్త కూస్త డబ్బులు కూడా వచ్చాయి. అలా ఒక్క పాత్రను మూడు పాత్రలుగా మార్చుకోవడం వల్ల ఈ కొత్త కన్నప్పకు చాలా మేలు జరిగిందనే చెప్పవచ్చు. ఇక పాత భక్త కన్నప్ప సినిమాలో నేటివిటీ బాగా కనిపిస్తుంది. ఒకే ఒక గూడెం ఉంటుంది. అక్కడ కనిపించే జనాలందరూ కూడా ఒకే యాస మాట్లాడుతూ ఉంటారు. బోయలు ఎలా మాట్లాడుతూ ఉంటారు, అడవులో బతికే జనాలు ఎలా వస్త్రధారణ చేస్తారనేది చక్కగా చూపించారు. గుడిసెలు, అమ్మవారి విగ్రహం చుట్టూ ఏర్పాటు చేసిన డ్రమ్స్ అన్ని కూడా నేటివిటీని చాలా చాలా దగ్గరగా కనిపిస్తాయి. అంతేకాదు, పాటల్లో కూడా ఆయన యాస మనకు కనిపిస్తుంది.
ఇప్పుడంటే విదేశాలకు వెళ్తున్నారు కాబట్టి అప్పట్లో నేటివిటీ కోసం అడవుల్లోకి ప్రయాణించి మరి గూడాలకు దగ్గరలోనే ఓ భారీ సెట్టు వేసి మరి చిత్రీకరణం పూర్తి చేశారు. నేటివిటీ కోసం అడవుల్లోకి వెళ్లి మరి పక్షుల కిలకిల రావాలు, గువ్వల చప్పుళ్ళు, సెలయేర్ల జోరు, గాలికి చెట్లు కదలికలు వంటివి వాటిని టేప్ రికార్డర్లో రికార్డ్ చేసి మరీ సినిమాలో దాని బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్గా వాడుకున్నారు. ఇక కొత్త కన్నప్ప విషయంలో మాత్రం ఒకటి కాదు ఐదు గూడాలను ఉన్నట్లుగా చూపించారు. ఒక్కో గూడానికి ఒక్కో నాయకుడు అన్నట్లుగా చూపించారు. వారి మధ్య మళ్ళీ విభేదాలను కూడా క్రియేట్ చేశారు. ఇక ఉపకథల వల్ల సినిమా నిడివి పెరిగినట్టయింది. అంతేకాదు ఈ సినిమాలో నేటివిటీ కూడా మిస్ అయినట్టుగా అనిపిస్తుంటుంది. ఆ లొకేషన్లు అన్నీ కూడా తెర మీద చూడటానికి చాలా అందంగానే ఉన్నాయి. న్యూజిలాండ్లో తీసిన ఆ సీన్లన్నీ కూడా తెర మీద విజువల్ వండర్గా కనిపిస్తాయి. ఎటు చూసినా పచ్చదనం, చుట్టూ సెలయేళ్లు, పచ్చిక బయళ్ళు అన్నీ కూడా తెర మీద ఓ చక్కటి దృశ్యాన్ని చూసినట్లుగా అనిపిస్తాయి. కానీ అదే టైంలో పెద్ద పెద్ద జలపాతాలు, మంచు కొండలు, ఎత్తైన కొండలు, పెద్ద పెద్ద నదులు వంటివన్నీ కూడా కనిపించి అసలు ఇలాంటివి మన దగ్గర లేవు కదా అన్న అభిప్రాయం మనకు కలుగుతుంది. తెర మీద ఆ సీన్లు చూడటానికి బాగున్న నేటివిటీని కోరుకునే వారికి మాత్రం ఆ సీన్లు కాస్త ఇబ్బందిగానే అనిపించాయి. బహుశా ఈ తరం యువతకు నచ్చాలని కాబోలు నేటివిటీ కంటే విజువల్స్ కు మాత్రమే ఈ కొత్త కన్నప్పలో ప్రయారిటీనిచ్చారు. ఇక భక్త కన్నప్పలో కృష్ణంరాజు గారు, కన్నప్ప సినిమాలో మంచు విష్ణు గారుల నటన విషయానికి వస్తే పాత భక్త కన్నప్పలో కృష్ణంరాజు గారిని సగటు బోయవాడిగా చూపిస్తూనే వీరోచితంగా పోరాడే వ్యక్తులను చూపించారు. అంతేకాదు భక్తుడిగా మారే సందర్భంలో కూడా కృష్ణంరాజు గారి యాక్టింగ్ గురించి అసలు వర్ణించడానికి మాటలే లేవు. ఆయన అంతకుముందు చేసిన సినిమాలకు భక్త కన్నప్పలో ఆయన చేసిన నటనకు అసలు సంబంధమే ఉండదు. అమాయక భక్తుడిలాగా తనకు తోచిన విధంగా నైవేద్యాన్ని అందించే వ్యక్తిగా గర్భగుడిలో శివలింగం ముందు కూర్చొని కృష్ణంరాజు గారు ఆ సినిమాలో నటించారనడం కంటే జీవించారనడమే కరెక్ట్గా ఉంటుందేమో. ఆ రేంజ్లో ఆయన జీవించారు కాబట్టే ఇప్పటికీ ఆ సినిమా గురించి మనం మాట్లాడుకోగలుగుతున్నాం. ఇక ఈ కన్నప్ప సినిమాలోనూ సగటు బోయవాడిగా మంచు విష్ణుని చూపిస్తూనే యుద్ధ వీరుడిలాగా ఈ సినిమాలో ఆయన్ని చూపించారు. ఓ భారీ యుద్ధాన్ని పెట్టి శత్రు సంహారం చేసిన యోధుడిలాగా చూపించారు. అదే సమయంలో భక్తుడిగా కూడా మంచు విష్ణు గారు అంచనాలకు మించి నటించారు. ప్రేక్షకులు వేసుకున్న అంచనాలకు మించి మరీ క్లైమాక్స్ సీన్లో మంచు విష్ణు గారి యాక్టింగ్ ఉంటుంది. ఆయన కెరియర్లో యాక్టింగ్ పరంగా the best సీన్లని చెప్పొచ్చు. మరీ కృష్ణంరాజు గారి యాక్టింగ్ను మరిపించానని చెప్పడం లేదులే, కానీ తన శక్తికి మించి మాత్రం మంచు విష్ణు గారు క్లైమాక్స్ సీన్లో నటించారు. అప్పట్లో ఆయన యాక్టింగ్ బెస్ట్ అయితే ఇప్పటి తరానికి కన్నప్ప సినిమా విషయంలో మంచు విష్ణు గారి యాక్టింగ్ బెస్ట్ అని చెప్పొచ్చు. పాత భక్త కన్నప్ప లాగానే ఇప్పుడు కూడా చేస్తే మరీ ఓవర్ యాక్టింగ్ అయిపోతుంది. అతి ఎక్కువ అయిపోయిందని కూడా ఇప్పుడు ట్రోల్స్ వచ్చే ప్రమాదం కూడా ఉంది. ఇప్పటి తరం యాక్టింగ్ని కూడా ఓ లిమిట్లోనే కోరుకుంటున్నారు. ఆ విషయంలో మంచు విష్ణు గారు మంచి మార్కులనే దక్కించుకున్నారని చెప్పొచ్చు. ఇదండి పాత భక్త కన్నప్పలో ఉన్నదేంటి, కొత్త కన్నప్పలో లేనిదేంటి, అలాగే కొత్త కన్నప్పలో కొత్తగా చేసిన విషయాలు ఏంటన్న వాటికి సంబంధించిన వివరాలు.